అవి ఇంగ్లీషోళ్లంతా ఇండియా వదిలి వెళ్లిన రోజులు అదే ఇంగ్లాండ్ నుంచి మన దేశ స్త్రీల పవిత్రతని ప్రపంచానికి తెలియజెప్పడానికి ఓ పెద్ద పుస్తకం పొడవాటి పెన్నుతో వస్తున్నాడు ఐదు అడుగుల ఆజానుభావుడు అతడే ఫ్లవర్ నా పేరు అడ్డి ప్లవర్ వారు మీతో మద్దు వేయాలని మద్రాసు ముఖ్యమంత్రి వారు కోసం నైజాబ్ నవాబ్ గారు పొద్దుకోసం పిఠాపురం జమీందార్ గారు మీ కోసం నమ్మకస్తుడు మాకంత టైం లేదు ఐ వాంట్ వాళ్ళ కోసం మై పెన్ ఇస్ బీటింగ్ మై బుక్ ముందు రెండు పవిత్రమైన తాలి మా ఫింగర్ ఉండే రింగులా అన్నమాట అయ్యా మీ రింగులో ఫింగర్ ఎప్పుడు ఉడిపోతుందో తెలియదు అయ్యా కానీ మా తాలి లంగర్ లైఫ్ లాంగ్ అలా ఉండిపోతుంది అయ్యా వాటే ఇండియా అయ్యా అదిగోండి గ్రేట్ మీద వాట్ థాట్ నమ్మకస్తుడు ఆమెను చూస్తుంటే నాకు ఎత్తాలనిపిస్తుంది కోరి అప్రాక్షుడా పతివ్రతని అపవిత్రం చేయాలని చూస్తావరా బాబు ఏమైంది బాబు వాచ్ అయిపోయిందిరా వాచ్ ఉంది కదా బాబు ఈ వాచి కాదు ఇక్కడ ఇక్కడ వాచింది అబ్బా వాచితే వాచింది ఈ దేశంలో పతివ్రతలు పరాయి పురుషుని స్పర్శ కూడా డోంట్ ట్రైక్ అని నాకు అండర్స్టాండ్ అయ్యింది ఐఎమ్ సో గ్లాడ్ తినబాగా తినండి కళ్ళ నుంచి నోటి నుంచి ఒకేసారి కాటున్నాయి నమ్మకం వా హేమి స్మెల్ ఈ స్మెల్ మా వాళ్ళు చూస్తే దీనికోసం మరోసారి యుద్ధాలు చేస్తారు దాని పేరు పులసడ్డి పుస్తులంపైన దాని పులుస్తే ఎవరు దీన్ని చేసినది మన జమీందారు గారి అర్థాంగండి నా పెద్ద శిలావతి చెప్తున్నారు జమీందారు ఇక నేను ఆగలేను ఆ శిలావతిని మేము వెంటనే శోభనం చేసుకోవాలి ఆయన రెండోది కాదు మిమ్మల్ని చూస్తుంటే నాకు ఆగడం లేదు ఒక్కసారి కోకెత్తండి తెల్ల సత్యనోడా ఇంతవరకు ఎత్తమని మా ఆయనే అడగలేదు నన్ను ఎత్తమంటావా ఆగండమ్మా అయ్యా కోకెత్తు కొంగెత్తు అరగూడదండి అయ్యా ముసుగ తీయండి అరాలి దొంగ సత్యనోడా ఈ సలహా నీదా బాధ పెడతాడు కానీ ఈ శీలవతులు వెరీ స్ట్రిక్ట్ వాళ్ళతో చాటింగ్ చేద్దామంటే వాళ్ళు నన్ను బీటింగ్ చేస్తున్నారు వాటాపెండ్ ఏమైంది మా ఊరు వచ్చిందండి వారి మా ఊరు ఊరు వచ్చిన వారికి సుఖవతులు చూపించే అంబాసిడర్ నండి వాటాపెండ్ నమ్మకస్తుడు వీరికి మూర్చ రోగం వచ్చినట్టు ఉందండి ఇదిగో ఈ తాళాలు గుర్తి ఆ చేతిలో పెట్టండి అంటే శీలవతులే కదా వాళ్ళకి వీళ్ళకి చాలా తేడా ఉందండి బాబు ఎంత ఎంత ఏం కూర్చో చెప్పండి దొరగారు ఇది చూడండి ఏమిది ఇది మీరు అడిగిన సేలవైతే అండి వలవండి రాదండి వా ఇది వలవండి ఆ ఇది నేను చెప్పిన సుఖం అండి ఇప్పుడు తినండి ఎలా ఉందండి బాగా అంది అదే అండి మనం సుఖవతుల దగ్గరికి వెళ్దామా బాబు మా ఊరు ఊరు వచ్చినా అనలే గానీ అనకూడదండి సుఖవతులు ఎంత పెద్ద భవనం స్వాగతం పాలు పట్టుకురావే పట్టించండి ఊర పిచ్చుక లేహ్యం పాలు ఏ చెయ్యండి ఆనక పనిలో పదికొస్తుంది ఆలస్యం చేయకుండా సోఖావతుల్ని చేయించండి ఐ కాంట్ వేక్ పాలు బాగా పనిచేస్తున్నట్టున్నాయి లేత తమలపాకులు మిమ్మల్ని చూడ్డానికి బావ దొరగారు వచ్చారే ఆ గారండీకే మా వల్ల అందుకే కదండి పిలిపించింది మరి వెరీ గుడ్ రిక్షా డ్రైవర్ గారు ఇది తీసుకోండి నేను ఇండియాలో ఉన్నాను ఇంగ్లాండ్ లో ఉన్నాను ఫైట్ అంటే పూతరేకుల నిండుగా ఉండాలి బిస్కెట్ ప్యాకెట్ గా ఉండకూడదు ఫైట్ నేను ఇండియాలో అడుగు పెట్టింది విప్ప సంస్కృతి కోసం కాదు కప్పుకునే గొప్ప కల్చర్ కోసం మహాపాతివ్రతాలు ఉన్న దేశంలో తప్పగా చెప్పకండి నీతులు మంచం సుఖవతి వీళ్ళు వాటికల్లో ఉండబట్టే మీరు గొప్పగా పొగడబడే పతివ్రతలు ఆర్టికల్స్ లో పొగడబడుతున్నారు పది మందికి ఉపయోగపడేది సేవే అయితే వీళ్ళు చేసేది కూడా సమాజ సేవే వాట్ సోషల్ సర్వీస్ ప్రతి మగవాడికి ఉంటుంది పెళ్ళైన వాడికి ఇంటి భోజనం దొరుకుతుంది మరి పెళ్లి కాని వాడి పరిస్థితి ఏంటి వీళ్ళే గనక ఆకేసి అన్నం పెట్టకపోతే కక్కుర్తి పడి దొరికిన ప్రతి ఇంట్లో దూరి బండి వార్చిన అన్నంలో మూత తీసి మరి కూడా వ్యభిచారులు చేస్తారు భర్త ఒక్కడే ఉండాలన్న కంటెంట్ తో కడదాకా నిలిచి వాళ్ళు గొప్ప వాళ్ళైతే పది మందిని ఒక్కరే ఆనందపరుస్తూ వాళ్ళని తప్ప తప్పుదారు పట్టనివ్వకుండా నడిపిస్తున్నా వీళ్ళు ఇంకా గొప్ప నాకొకటి అర్థమైంది సుఖవతుల నిలయమంటే నిత్యన్నదన సత్రట్ నెత్తిన పెట్టుకుని ముట్టుకుంటే తప్పు అనే వాళ్ళు గొప్పైతే వాళ్ళ పరువు నిలబెట్టడం కోసం చీర విప్పేమి అందరూ ఇంకా గొప్ప వాళ్ళు ఐ లైక్ యూ వెరీ మచ్ నాది తెలిపించారు ఇన్నాళ్ళో వచ్చిన వాడికల్లా ఆ కేసి పప్పు వడ్డించారు ఇక నుంచి మీ ఆకులో ఒక్కడు మాత్రమే భోజనం చేయాలి ఓన్లీ వన్ పర్సన్ అందుకే మీ అందరికీ పెళ్ళిళ్ళు జరిపించాలని నిర్ణయించు మంచుఖిని మారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాం మీరా సూదిబాబు గారు ఏంటి వారం తప్పు వచ్చారు తప్పు జరుగుతుంటే తప్పు ఆపటానికి వచ్చాం ఈ సుఖవతుల నిలయానికి మహారాజా పోషకులు మీరు పెట్టుకునే మల్లె పొలంలో దారం మాది మీరు పడుకునే మంచంలో కోడు మాది మిమ్మల్ని దాటే మమ్మల్ని దాటి పెళ్లి చేసుకుని పోదాం అనుకుంటున్నారా మా పంచల అంచున ఏమైపోవాలి ఏ సూర్ సూర్బాబు ఏంటి చెప్పు ఎప్పుడైనా అర్ధంలా కాకుండా ఒంగోని చూసుకున్నావా ఏంటి మోహమా మొ ఏ మొగలా మనత్తాడు ఏ మేము చూడకుండా చేసే రకం